Welcome back to our channel. ఈరోజు నేను పండు మిరపకాయ పప్పు చేస్తున్నాను. ఎలా ఉంటుందో రండి చూద్దాం. ఆల్రెడీ బ్యాళ్ళు కొంచెం నానబెడితే మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఒక 2 నిమిషాలు నానబెట్టి దాంట్లో పండు మిర్చి వేసానండి. కుక్కర్కి వేసేద్దాం రండి. ఇంకా కొన్ని టమాటాసు కట్ చేసి వేసేద్దాం. టమాటాస్ కూడా కట్ చేసేసి వేసేయాలి. టమాటాస్ కూడా కట్ చేసి వేసేసేయాలి. తర్వాత దీంట్లో కొన్ని మసాలా దినుసులు కూడా వేద్దాము. విజిల్ పెట్టేద్దామండి. మసాలా ఇవి కొంచెం ఉడికిన తర్వాత మసాలా దినుసులు కూడా వేస్తున్నాను, వేద్దాము. కాసేపు ఇవి ఉడకని. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. దీంట్లో మసాలా వేద్దామండి. కొంచెం చింతపండు వేద్దాము. కొంచెం ధనియాల పౌడర్ వేద్దాము. చూడండి, పసుపు కూడా కొంచెం వేద్దాము. జీలకర్ర వేద్దాము. అవి వేస్తారా అంటే అవి టేస్ట్ కోసం అండి, వేస్తే బాగుంటుంది టేస్ట్. కొంచెం మెంతులండి. ఉప్పు కూడా వేస్తున్నాను. అంతే, ఇవి ఆల్మోస్ట్ ఇంకా హాఫ్ ఉడికిపోయాయి కదండి. అందుకు కొంచెం ఇంకా లైట్గా కాలు బాగా ఉడికొస్తే లైట్గా మసాలా అంతా టేస్ట్ బాగుంటుందండి. కొన్ని వాటర్ కూడా వేద్దామండి. ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది కానీ జస్ట్ అట్లా తిప్పేసి కొంతమంది డైరెక్ట్గా విజిల్ పెట్టేస్తారండి. అట్లా కాకుండా సగం విజిల్ పెట్టి ఉడికిన తర్వాత లాస్ట్లో ఈ మసాలా దినుసులన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకుంటే పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీన్ని అట్లా రాముదామండి లైట్గా. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుంది ఈ పప్పును. చూడండి, రుద్దడం కూడా అయిపోయింది పప్పు అయితే ఆల్మోస్ట్. ఇంకా తిరగవాత పెడదామండి దీంట్లో. ఆయిల్ అయితే పోసేస్తున్నానండి. నూనె అయితే కాగిందండి. కొన్ని పప్పు దినుసులు వేద్దామండి, ఒక స్పూన్. ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చిందండి. కొత్తిమీర, పప్పు అయితే వేసేద్దామండి దీంట్లో. కొంచెం తెల్లపాయ కూడా వేస్తే బాగుంటుందండి టేస్ట్ కోసం. న్యూ రెసిపీ అండి ఇది, పండు మిరపకాయల పప్పు అండి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Okay, bye.